అందరికీ హాయ్ అండి. మార్నింగ్ బాబావారి పూజ చేసుకుందామని తొందరగా లేచాను. అందులో బయటకు ఒకటి వెళ్ళాలిలేండి, అందుకే నేను మార్నింగే లేచాను. లేచి ఫస్ట్ పైకి వచ్చాను. పైకి వచ్చి పువ్వులు అవి ఉన్నాయని చూస్తే ఇంకా తను తీసుకురాలేదండి. అందుకు నేను పైన ఏమన్నా ఉన్నాయి చూస్తే ఉన్నాయి. ఇంకా అవి కోసేసి ఇంకా బాబావారి పూజ చేసుకోవాలండి. ఇంకా పువ్వులన్నీ వైట్ పువ్వులు కూడా కోసేస్తున్నాను. ఇవి పైకి చక్కగా అందుతున్న మెట్ల పైకి ఇంకా అవి కూడా కోసేసి అదిగోండి చూసారా. ఇంకా అవన్నీ కోసి ఇంక బాబావారికి సరిపోతాయి కదా అని ఇంకా పక్కన పెట్టి ఇవన్నీ నైట్ మొత్తం క్లీన్ చేసి పెట్టేసానులేండి బాబావారికి. ఇంకా అన్నీ శుభ్రం చేశాను కదా, మళ్ళీ ఎక్కడికక్కడ బాబావారికి పెట్టేసి ఇంక ఇలా పూజ చేసుకున్నాను. కానీ పువ్వులు పెడితే చాలా బాగుంటాయి. ఏ కలర్ పువ్వులు పెట్టినా సరే మంచి అందం వస్తుంది బాబావారికి కూడాను. ఇంకా పువ్వులు పెట్టేసాను. ఇంకా బస్ వీటికి పుట్లాగే రొటీన్గా బొట్టు కూడా పెట్టేస్తున్నాను. అది మాత్రం చూసారా చక్కగా పడుకుని దానికి స్నానం ఒకటి చేయించాలి. ఇంకా నేను రెడీ అవుతున్నానండి. ఇంకా తను బయటకు వెళ్ళారు. వెళ్ళొచ్చిన తర్వాత అప్పుడు ఇంకా వెళ్దాం కదా అని రెడీ అవుతున్నాను నెమ్మదిగాను. అందులో చాలా తొందరగా లేచానులేండి ఈరోజు అయితే మాత్రం. ఎందుకంటే పిడుగులమ్మ టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళి చాలా రోజులైంది ఒకటిని. అక్కడ ఇంతకుముందు జాతర అయిందిలేండి, అప్పుడు వెళ్ళాలనుకున్నాను, వెళ్ళడానికి అవ్వలేదు. ఇంక ఈసారి వెళ్ వెళ్ళొచ్చేద్దాం మొన్నటి నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలని, టెన్ డేస్ నుంచి. ఇంకా అందుకే ఈరోజు ఎలాగైనా వెళ్ళొచ్చేయాలని ఇంకా రెడీ అవుతున్నాను. ఇంకా వచ్చేటప్పుడు బాబావారి టెంపుల్ కూడా వెళ్ళి వస్తు వద్దామని. ఇంకా కొంచెం బయట కూడా పని ఉందిలేండి, ఇంకా అవన్నీ చూసుకున్నట్టు ఉంటుంది కదా. శారీ అవి వాష్ చేసి పైన ఆరబెట్టానండి. అది మళ్ళీ అక్కడ ఎండ వస్తుంది, మేము వచ్చేసరికి మళ్ళీ కలర్ అది పోతుంది ఎండలోని. అందులో కొంచెం ఎండ కూడా బాగా వస్తుంది కదండి. ఇంకా అందుకే పైనుంచి వచ్చేటప్పుడు అన్నీ తీసి లోపల అదే పైన పెట్టేసాను. ఇంకా తర్వాత ఖాళీ టైం చూసుకుని ఐరన్ చేయాలి. ఇంకా నేను జడేసుకుందాం కదని ఇంకా హెయిర్ అది కానీ ఈ మధ్యన ఎందుకో చాలా ఊడిపోతుందండి హెయిర్ కూడాను. అందులో కొంచెం ఆయిల్ ఒకటి అయిపోయిందిలేండి, ఆయిల్ మళ్ళీ చేసుకోవాలి. ఇంకా ఆయిల్ చేసాక అప్పుడు ఇంక మొత్తం శుభ్రంగా తలకి పట్టించేయాలండి. ఆయిల్ ఎక్కువ రాసుకోవాలి. ఇంక తను వచ్చేసారు, ఇంకా బయటకు వెళ్ళారు అన్నాను కదా, ఇంకా బయలుదేరాము. బయలుదేరి మాకు ఇంటి దగ్గరలోనే టెంపుల్ ఉందండి. ఇదిగోండి ఈ టెంపుల్కి వచ్చాం. శివాలయం అన్నీ మొత్తం మూడు దేవుళ్ళు అనుకుంటాయండి, ముగ్గురు ఉన్నారు అక్కడ. శివుడు, అమ్మవారు, వినాయకుడు, శ్రీ అదే రాముల వారు, ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట అండి. ఇంకా ఇక్కడికి వచ్చాను ఇంటి దగ్గరే. ఇంకా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని మళ్ళీ పిడుగులమ్మ టెంపుల్కి వెళ్ళాలండి. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే మాత్రం. ఇంకా ఇక్కడ లోపలికి కూడా వెళ్ళి దండం పెట్టుకొని వస్తున్నాను.
ఇంతకుముందు అయితే చక్కగా మాకు అక్కడ దగ్గరగా ఉండి ఒకటి చాలా టైంకి తీసేవారండి. అదే అండి, చాలా టైం కంటే ఎక్కువ టైం ఉంచేవారు గుళ్ళు కూడాను. ఇటు సైడ్ ఉంచట్లేదు కదా, అందుకు వెళ్ళడానికి అవ్వట్లేదు. ఇదిగోండి పిడుగులమ్మ టెంపుల్కి వస్తానన్నాను కదా, ఇంత ముందులా లేదు, ఇప్పుడు చాలా బాగా కట్టారు కూడా. ఇంతకుముందు అయితే గేట్లు అవి లేవు, హైట్ కూడా తక్కువ ఉండేది. ఇప్పుడు చూసారు చక్కగా చాలా బాగా కట్టారు కూడా లోపల. ఇంకోండి పిడుగులమ్మ అమ్మవారి టెంపుల్, లోపల అమ్మవారు కూడా చాలా బాగుంటారు. ఇంక బొట్టు పెట్టుకొని నేను కూడా అమ్మవారికి దండం లోపలికి వెళ్ళి జాకెట్ ముక్క గాజులు అవన్నీ సమర్పించేసి ఇంకా బయటకు వస్తాను, మీకు కూడా చూపిద్దాం కదని పిడుగులమ్మ అమ్మవారిని మీకు చూపిస్తున్నాను. మళ్ళీ అక్కడి నుంచి బాబావారి టెంపుల్కి బయలుదేరామండి. అక్కడ బాబావారి టెంపుల్కి కూడా వెళ్ళొచ్చేద్దాం కదని. గుడారిగుంటలోనే పెద్ద బాబావారి టెంపుల్ ఉంది గుడి, అక్కడికి వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు. ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే ఈ టెంపుల్ కూడా. ఇంక ఇక్కడికి వచ్చాను. ముందుసారి పుట్టినరోజుకి వచ్చినప్పుడు కట్టేసి ఉంది కదండి ఈ టెం టెంపుల్కి, ఇక్కడ కూడా వెళ్ళొచ్చేద్దాం కదా అని చూస్తే గుడి తీసే ఉంది. ఇంక సరే లోపలికి వెళ్ళాం. వెళ్తే బాబావారు చూసారా చాలా బాగున్నారు. గుడి కూడా లోపల బాగుందండి, చక్కగా చాలా సైలెంట్గాను చక్కగా ప్రశాంతంగా ఉంది కూడా బాబావారి టెంపుల్. ఈసారి దగ్గర కాబట్టి అండి ప్రతి వారం ఇక్కడికి రావాలనుకుంటున్నాను. వాళ్ళు కూడాను లోపల బాబావారికి సేవ చేస్తారనుకుంటా అండి. వీళ్ళే ఆడ వీళ్ళు ఉన్నారు కదండి లేడీస్, ఇంకా వాళ్ళు కూడా వాళ్ళు మేము వచ్చేటప్పుడు అయితే ప్రతి వారం రండి ఇక్కడ బాబావారి భజన అవి బాగా జరుగుతాయి అని చెప్పారు. సర్లే వస్తామండి అని చెప్పాను. అందులో నాకు బాబావారు అంటే చాలా ఇష్టం కదా, కానీ బాబావారిని చూసి కొద్ది చూడాలనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం బాబావారు. ఇంకా కాసేపు అలాగే నుంచొని దండం పెట్టేసుకొని అక్కడ ఉయ్యాల బాబావారు కూడా ఉన్నారు, అక్కడ కూడా దండం పెట్టేసుకొని ఇంక బయలుదేరి మళ్ళీ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ స్వీటీకి అన్నం పెడుతున్నాను. మళ్ళీ బయటికి వెళ్ళాలన్నారండి, పని ఉందన్నాను కదండి, మర్చిపోయి వచ్చేసాం. మళ్ళీ సర్లేని ఫోన్ చేస్తే మళ్ళీ అదండి ఇప్పుడు ఎలక్షన్లు కదా, కూపన్లు స్లిప్ల కోసం వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా అందుకోసమని మా స్వీటీకి అన్నం పెట్టేసి అప్పుడు బయలుదేరదాం కదా అని లోపు అన్నం పెట్టేస్తున్నాను. ఆ డోర్ తీసి ఉంటే చూసారా, ఎండ ఎండ బాగా కనిపిస్తుంది, అందుకే డోర్ వేసేస్తున్నానండి. డోర్ వేసేసి లైట్ వేసి దానికి అన్నం తినిపిస్తున్నాను. దానికి చెప్పానులేండి మళ్ళీ బయటికి వెళ్ళాలని, లేకపోతే ఏడుస్తూ ఉంటుంది. అందులో నువ్వు ఆ ఏడవకుండా ఉండి వచ్చాక రస్కులు ఉన్నాయి కదండి, దానికి ఈ మధ్యన అవి బాగా నచ్చినాయి, అవి పెడతానంటే ఇంక సైలెంట్గా ఉంటుందిలేండి. అన్నీ మా రాక్షసికి అన్నీ అర్థమైపోతాయి. ఇంకా నేను కూడా టిఫిన్ వేసుకున్నాను. దోశల పిండి ఉంటే రెండు దోశలు వేసుకొని ఇంకా నేను టిఫిన్ చేసేసాను. ఇదిగోండి స్వీటీ చూసారా, మా స్వీటీకి అన్నీ అర్థమవుతాయి అన్నాను కదండి. బయటకు వెళ్తున్నాం అనుకొని పడుకుంది. ఇంక మళ్ళీ బయలుదేరాం స్లిప్పుల కోసమని. ఆ స్లిప్పులు ఇందాక మాకు తెలియలేదండి, మేము పిడుగులమ్మ గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఎదురుగుంట ఇస్తున్నా ఎదురుగుంటనే ఇస్తున్నారు అని అన్నారు. సరే అని మళ్ళీ అక్కడికి వచ్చాను. సర్లే ఇలా వచ్చాను కదా అని ఇక్కడ నాగదేవత టెంపుల్ బయట కట్టారన్నమాట అండి అమ్మవారిని. అది కూడా మీకు చూపిస్తాను. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చాను. ఎందుకంటే మళ్ళీ అక్కడ లేవన్నారు. మళ్ళీ వేరే చోటకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి అలా రెండు మూడు చోట్లకి వెళ్ళి వచ్చేసాం. మళ్ళీ ఇంకా నీరసం వచ్చిందని మళ్ళీ లక్ష్మి వాళ్ళ ఇల్లు అక్కడే కదా, ఇంకా అక్కడికి వచ్చాం. ఇలా ప్రియాను చంటడు చూసారా ఆడుతున్నారు. ఆ చంటడేమో బట్టలు సర్దుకుంటున్నాడు. ఎందుకు అనుకుంటున్నారా, వాళ్ళ అత్త దగ్గరికి వెళ్తాడంట, వెళ్తారంట ఇద్దరు ప్రియాను చంటడును. ఇంకా అందుకనే నాడు బట్టలు అవన్నీ సర్దిసుకుంటున్నాడు అన్నమాట. చూసారా కవర్లో పెట్టుకోవడానికని. ఇంకా మేము తొందరగా బయలుదేరి వచ్చామండి, చీకటి పడిపోయింది. అక్కడికే ఎయిట్ నైన్ అయింది. ఇంట్లో కూడా పనులు ఉన్నాయండి. ఎందుకంటే బట్టలే మార్నింగ్ నేను నానబెట్టేస్తాను, మళ్ళీ ఎక్కడ పాడైపోతాయని. వాషింగ్ మిషన్ ఒకటి పని చేయట్లేదు కదండి, ఇంకా అందుకే చేతితో వాష్ చేసుకోవాల్సి వస్తుంది. నేను రాగానే మా స్వీటీ చూసారా కంగారు పడిపోయింది, పొద్దుటి నుంచి కనిపించలేదు కదా దానికి. ఇంకా గిన్నెలు అవన్నీ బయట వేసాను, అవి కడిగేసి బట్టలు కూడా ఉతికేస్తే ఇంకా పని అయిపోయినట్టే అండి. మళ్ళీ స్వీటీ చూసారా ఎలా చూస్తుందో, దానికి అన్నం పెట్టేసి అప్పుడు మిగతా పనులు చేద్దాం కదా అని అన్నం పెడుతున్నాను పెడతాను. అందులో పాపం పొద్దుటి నుంచి దానికి కనిపించలేదు. మార్నింగ్ అన్నం పెట్టేసి వెళ్ళాము, మళ్ళీ నైట్ నైన్ అయిపోయిందండి వచ్చేసరికి. ఇంకా అందుకే అదో చాలా కంగారు పడిపోయి ఏడ్చేస్తుంది నన్ను చూడగానే. ఇంక సరే దానికి అన్నం పెట్టేసి ఇంకా అప్పుడు మిగిలినవి గిన్నెలు అవి ఉన్నాయి అన్నాను కదండి, ఇంకా అవన్నీ కడిగేయాలండి. మా సింక్ ఒకటి మే ఆయనకి మేస్త్రి గారికి ఫోన్ చేస్తే మరుసటి రోజు వస్తానని చెప్పారు. ఇంక మళ్ళీ అప్పుడు రెండు రోజుల వరకు ఇంకా ఇంకా బయట వేసుకొని కడుక్కోవాల్సి వస్తుంది. ఆ స్వీటీ చూసారా ఎలా కూర్చొని చూస్తుందండి. దానికి ఎక్కడికన్నా వెళ్తే చాలండి పాపం కంగారు వచ్చేస్తుంది, దాన్ని ఎక్కడ వదిలేసి నేను వెళ్తానా అని. కానీ వెళ్ళిన దాని దానికోసమైనా సరే వెంటనే వచ్చేస్తానండి స్వీటీ కోసం. అసలు ఎక్కడ ఉండను కూడా, ఎందుకంటే అది లేకపోయినా నేను ఉండాలంటే కష్టం కూడాను. ఒకవేళ వెళ్ళినా సరే వీడియో కాల్ లేకపోతే ఫోన్లో మాట్లాడడమో చేస్తాం. దానికి వీడియో కాల్ చూస్తుందండి మా స్వీటీ, వీడియో కాల్ చూస్తుంది. మళ్ళీ బయటికి తను వెళ్ళినా నేను వెళ్ళినా సరే ఫోన్ చేయాలండి, దాంతో మాట్లాడాలి. ఇంకా చైర్లో చూసారా అన్నం పడ్డదని వెంటనే దిగిపోయింది. ఇంకా మళ్ళీ తుడిచాను, తుడిచిన తర్వాత మళ్ళీ వెంటనే ఎక్కేస్తుంది అండి. అసలు ఒక నిమిషం నిలబడాలంటే కష్టం మా స్వీటీకి. ఇంకా తర్వాత ఇంకా అది ఎలాగా కూర్చుంటుంది కదా అని మళ్ళీ చూస్తే ఇదిగోండి మళ్ళీ ఇక్కడికి వచ్చి కూర్చుంటుంది. అసలు కాసేపు అన్నం తిన్నది కదా ఆడుతుంది. ఈ లోపు నేను కూడా ఇంట్లో పనులు చేసుకుందాం కదా అని అదే అండి గిన్నెలు అవి ఉన్నాయన్నాను కదా, ఇంకోటి గిన్నెలే కడిగేసాను, బట్టలు కూడా వాష్ చేసేసి ఇంకా పైకి ఆరబె ఆరబెట్టడానికని వచ్చాను. ఇంక బట్టలు కూడా ఆరబెట్టేసాను. ఇంక మళ్ళీ కిందకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మా స్వీటీ ఏం చేస్తుంది చూడాలి. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి స్వీట్ ఇక్కడ పడుకొని చూస్తుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.